సమాజానికి సేవ చేయాలనే ధ్యాస కంటే తమ స్వార్థం కోసం అంటే పత్రికా సమావేశం నిర్వహించే వ్యక్తి ఎవరైనా సరే విలేకరులు అడిగే క్వశ్చన్లకు సన్నద్ధులై ఆ క్వశ్చన్లు అడగకూడదనే ఉద్దేశం కాదు ఇక్కడ. పాత్రికేయులు ఖచ్చితంగా కొన్ని అంశాలపైన తమ సందేహాలు కానీ వేటింటిపైన కూడా క్వశ్చన్లు అడుగుతారు. వాటి సమాధానం చెప్పగలిగే దమ్ముంటప్పుడే అందరిని ఆహ్వానించారు. అందులో భాగంగానే సాక్షి విలేకరులు కొన్ని ప్రశ్నలు అడిగారు. మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం ఇక్కడ. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ముంటే, చెప్పగలిగే అతని దగ్గర టాలెంట్ ఉంటే సమాధానం చెప్పాలా, చెప్పలేకపోతే ఈ క్వశ్చన్ నేను చెప్పలేని చెప్పాలా. అంతేగాని అలా కాకుండా ఆ ప్రశ్నలు అడిగిన పాత్రికేయులను నీ పత్రిక ఏది, నీ ఛానల్ ఏది, నీ ఉద్దేశం వేరే, నువ్వు నోరు మూసుకో, ఇటువంటి పరుష పదజాలాలతో దుర్భాషలాడము ఇది ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛను హరించడమే అవుతుంది. మేము మరొకసారి చెప్తున్నాం, రాజగోపాల్ గారు, మీరు వెంటనే బేషరతుగా ముందుగా మీరు నిన్న మీరు వ్యవహరించిన ఆ వ్యవహార శైలి చాలా దారుణమైనది. దాన్ని మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలా. మీకు పత్రిక పైన కానీ, పత్రికా యాజమాన్యం పైన కానీ, పత్రికా విలేకరుల పైన కానీ మీకేమైనా అభ్యంతరాలున్నా, మీకేమైనా సమస్యలున్నా మీరు ప్రజాస్వామ్యయుతంగా మీరు పోవచ్చు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేసుకోవచ్చు. మిమ్మల్ని ఉద్దేశంగా ఏదైనా ఇబ్బంది పెడతారంటే మీరు రక్షణ పొందే అవకాశం ఉంది. కానీ మీరు ఇలా పాత్రికేయుల సమావేశానికి పిలిపించి వాళ్ళని దుర్భాషలాడడం అనేది ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దీన్ని పాత్రికేయులందరము కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. లగడపాటి రాజగోపాల్ గారు వెంటనే బేషరతుగా ముందుగా మీరు వ్యవహరించిన ఈ అప్రజాస్వామ్యమైన వైఖరికి నిరసనగా ముందు మీరు సారీ చెప్పాలని మేము కోరుకుంటున్నాము. ఇదే విధంగా మిత్రులారా అందరం గుర్తించుకోవాలా, మనలో మనకు సమస్యలు ఉండే, మనలో మనకు విభేదాలు ఉండే, మన విభజన కొంచెం మిమ్మల్ని కాదంటారు. అంటే మనల్ని మనల్ని విభజించాలని చూస్తారే కానీ మనందరిది ఒకే కులం, మనందరం ఒకటే. ఈ విధంగానే మనందరం కూడా పాత్రికేయుల ఐక్యతగా మరింత
అది క్యాప్షన్ కాదు. వాస్తవంగా అక్కడికి మన పత్రికా మిత్రులు రిపోర్ట్ చేయడానికి, అంటే అక్కడ జరుగుతున్న విషయాలను రిపోర్ట్ చేయడానికే వెళ్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా నేను ఫలానా వ్యక్తి ఫలంగా ఉంటే ఈ సమాజాన్ని కొంతమేరకైనా ఇప్పుడు కాపాడదు. ఎందుకంటే ఎక్కడి నాయకులు అక్కడ వస్తున్న వ్యక్తులు ఈనాడు ఉన్నారు బయట ప్రపంచంలో. అంటే అది పత్రికా విలేకరులుగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఆ డ్యూటీ నిర్వహించడం వల్ల అయినా కూడా సమాజంలో ఎక్కడెక్కడో జరుగుతున్న అరాచకాలన్నా కొన్ని కొన్ని బయటకు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంగా పత్రికా విలేకరులు యొక్క హక్కులను కాపాడడానికి మనందరం కూడా ఐక్యతగా ఉండాలని చెప్పేసి, వాళ్ళకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి మద్దతు ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సాక్షి మీడియా పైన ఆ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం, చాలా విచారకరమైన విషయం. అయితే మనం మొదటగా చేయాల్సిన పని ఏమంటే, వాడు ఏ రాజకీయుడైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఫస్ట్ మీడియా హక్కులను హరించేటప్పుడు మీడియా ఏం చేయాలి? ఎందుకంటే మీడియాకు కూడా ఒక ప్రణాళిక అనేది ఉంటుంది. ఖచ్చితంగా విలేకరులకు సంబంధించిన నాయకులు అక్కడైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకుపోయి ఫస్ట్ కంప్లైంట్ చేపియాలా, కేసు రిజిస్టర్ చేయించగలగాల, అతను అరెస్ట్ చేయించగలగాల. ఎందుకంటే మొత్తం స్టేట్ వైడ్ కూడా విలేకరుల సంఘాలు బలంగా ఉన్నాయి. విలేకరులు కన్ను ఎర్రజేస్తే లగడపాటి ఇంట్లో నుంచి అడుగు బయట కూడా పెట్టలేడు. ఎందుకంటే వాడు స్వార్థంతో, స్వార్థ రాజకీయాలతో కొన్ని కోట్లకు పడగలెత్తాడు. అమాయక నేను మాట్లాడుతున్నాను, స్వార్థ రాజకీయాల ప్రయోజనం.
మొదలుపెట్టి వెంటనే చర్య తీసుకునే దిశగా వ్యవహరించినందుకు.